Hi అందరికీ నమస్కారం. This is your Bunny Beat King and welcome to my channel. And right now నేను ఢిల్లీ గుడ్గాంలో ఉన్నాను. అండ్ మీరు చూడొచ్చు రూమ్ అంతా కూడా చిందరవందరగా ఉంది. And there are so many emotions. ఎక్కడ స్టార్ట్ చేయాలి అండ్ ఎక్కడ ఏం చేయాలని I don't know. But రేపు నేను Thailand వెళ్ళబోతున్నాను. And it's not just an intro. Intro మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, because ఈ వీడియోకి నేను ఇంట్రో అనేది like it's like kind of fight అనమాట. ఆల్మోస్ట్ లైక్ నేను రెండు నెలలుగా నేను పడుతున్న కష్టం, నా బాడీని నేను పెట్టుకున్న టార్చర్, ఇంతమందిని హ్యాండిల్ చేస్తూ ఇంత పని చేస్తూ ఎనర్జీ లేకుండా కడుపు చంపుకొని వెయిట్ లాస్ అయ్యి ఇంత కష్టపడి చేసిన పని ఇదంతా. సో ఫైనల్లీ నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఆబ్వియస్లీ చాలామందికి డ్రీమ్స్ ఉంటాయి, బట్ చాలా ఎక్స్క్యూజెస్ వల్ల లైఫ్ అనేది పెండింగ్ పడిపోతూ ఉంటుంది, రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అని చెప్పేసి. సో నేను ఆ మిస్టేక్ చేయదలుచుకోలేదు. నేను వెళ్తున్నాను Thailand. అండ్ ఎందుకు వెళ్తున్నానో మీరు ఆల్రెడీ ఎంట్రన్స్లో చూసే ఉంటారు. బట్ స్టిల్ ఆడికి వెళ్ళిన తర్వాత కూడా there are so many complicated things are and also అంత ఈజీ కాదు నేను వెళ్ళబోయే పని అండ్ నేను చేసే థింగ్ ఏదైతే ఉందో అంత ఈజీ అస్సలు కాదు. అండ్ ఇప్పుడే నేను లగేజ్ ప్యాక్ చేస్తాను మొత్తం కూడా. సో ఎక్కువ లగేజ్ కూడా తీసుకెళ్ళట్లేదు, ఎక్కువ ప్యానిక్ సిచ్యువేషన్ ఏం లేదు. ఈవెన్ కెమెరా ఎక్విప్మెంట్ కూడా నేను తీసుకొని వెళ్ళట్లేదు. జస్ట్ ఒక ఫోను అక్కడ అక్కడ ఉంది చూసారు కదా మీరు. సో అదొక్క ఫోను. అండ్ ఇప్పుడు నేను ఇందులో రికార్డ్ చేయబోయే Insta three sixty S Pro, that's it, ఒక డ్రోన్ అంతే. మిగతా పెద్ద పెద్ద కెమెరాస్ ఎక్విప్మెంట్స్ అన్నీ మోస్ట్లీ వదిలేస్తున్నాను అన్నీ. Why because నేను వెళ్ళబోయే పని మీదనే ఫోకస్ పెట్టాలని ఫిక్స్ అయిపోయా. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇది నా కోసం కాదు చేయబోయేది, ఇది మన కమ్యూనిటీ కోసం. నన్ను నమ్మి నన్ను ఫాలో చేసి ఏదైనా కొత్తగా చేస్తారు అండ్ బన్నీ డిఫరెంట్గా ఉంటాడు అండ్ వాడిని ఫాలో అయ్యి మేము ఎదుటి వాళ్ళతో చెప్తే మేము బన్నీని ఫాలో అవుతున్నామని చెప్పేసి ఓకే ఓకే నువ్వు ఎవరినైతే ఫాలో చేస్తున్నావు is a crazy fellow and he will do everything for followers and also so hundred percent నేను ఏదో ఒకటి అచీవ్ చేసి ఉంటేనే ఖచ్చితంగా మీరు గర్వంగా ఫీల్ అవ్వగలరు నలుగురిలో. Why because ఖచ్చితంగా ఈ రోజుల్లో అనేది కంపారిజన్ అనేది చాలా పెరిగిపోయింది. ఏంట్రా నువ్వు వాడిని ఇష్టపడుతున్నావా, వాడేం చేశాడు అని చెప్పి అడుగుతారు చాలామంది. సో మీరు గర్వంగా మా వాడు ఇది చేశాడు అని చెప్పుకోవడం కోసం నేను ఈ పని చేస్తున్నాను. అండ్ ఆల్సో నాకు కూడా ఎప్పటి నుంచి ఉన్న డ్రీమ్ ఇది. సో నేను చేస్తే నన్ను చూసి ఇంకో పది మంది ముందుకు వస్తారు మన తెలుగు నుంచి. సో అందుకోసమనే నేను ఈ పని చేయబోతున్నాను. సో యాక్చువల్లీ Thailand అనేది అసలు నా మైండ్లోనే లేదు, బట్ తప్పట్లేదు, ఏం చేద్దాం. సో పడుకుందాం. రేపు ఎర్లీ మార్నింగ్ సెవెన్కి ఎయిర్పోర్ట్కి బయలుదేరాలి, లెవెన్కి నా ఫ్లైట్. సో ఇప్పటికైతే గుడ్ నైట్. నిద్ర పట్టదు నాకు తెలుసు hundred percent, but still good night. Morning కలుద్దాం, బాయ్. సో సో ఫైనల్లీ మన వుల్ఫ్ని తీసుకొని బయలుదేరాను. సో నేను ఎక్కడికి వెళ్తానంటే ఇప్పుడు రైట్ now first Pramod అన్న ఇంటికి వెళ్తున్నాను. సో ప్రమోద్ అన్నని పిక్ చేసుకొని ప్రమోద్ అన్న నన్ను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి ఈ బండి తీసుకొని మన వుల్ఫ్ని తీసుకొని అన్న వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. Why because first of all ఇగో ఇది ఈ అద్దం నిన్ననే కనుక్కున్నాం. అద్దానికి ఇది విత్ సెన్సార్ కాబట్టి పన్నెండు వేలు అంట. సో ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం. సో ఈ అద్దం ఒకటి, కొన్ని మోడిఫికేషన్స్ ఉన్నాయి. మళ్ళీ నేను నెల రోజుల తర్వాత వస్తాను, ఈ వీడియో చూసిన వాళ్ళకి గుర్తుంటుంది ఖచ్చితంగా. నెల రోజుల తర్వాత నేను వచ్చిన తర్వాత ఇంకా బిగ్ థింగ్స్ చేయబోతా ఉన్నాం మనం. సో దానికి ఖచ్చితంగా ఈ బండి రెడీగా ఉండాలి. సో అందుకోసమనే సో దీనికి నెల రోజులు నేను దూరంగా ఉంటా. సో ముందైతే ప్రమోదాన్ని ఇంటికి వెళ్ళి పిక్ చేసుకొని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాం. Let's go. Hi, good morning bro. So ఇదే ప్రమోదన్న ఇల్లు.
Good morning.
So ఇప్పుడే మనం అన్నని కలిసాం అండ్ will start. ఇక్కడ నుంచి అన్న డ్రైవ్ చేస్తారు అండ్ నేను కూర్చుంటా. ఫైనల్లీ మన వుల్ఫ్ వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మన journey begin. Let's go. Check in అయిపోయింది ఇప్పుడే. అండ్ అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్లైట్లో ఫుడ్ మనం ఇంకా ఇంక్లూడ్ చేయాలి, ఇస్తారో లేదో కూడా తెలియదు. ఫస్ట్ టైము థాయ్ ఎయిర్లైన్స్ కాబట్టి ఫస్ట్ టైం మనం తిందామని చెప్పేసి ఫుడ్ కోర్ట్కి వస్తున్నా. సో ఫస్ట్ టీ తాగి ఏమన్నా తిని బాత్రూమ్ వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత ఇక ఫ్లైట్ ఎక్కడమే డైరెక్ట్. సో హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలుసు థాయిలాండ్లో ఖచ్చితంగా మన సౌత్ ఇండియన్ ఫుడ్ దొరుకుతుందని, బట్ స్టిల్ ఇండియాలో దోశను సింగిల్ వడ ఆర్డర్ పెట్టుకున్నాం. అండ్ ఇప్పుడు తింటాను అండ్ ఆల్సో చాయ్ కూడా తీసుకున్నాం. సో వన్స్ ఇది అయిపోయిన తర్వాత మనం తినేస్తాం, తినేసి ఇక్కడ నుంచి బయలుదేరుతాం. అండ్ టెన్ థర్టీకి వచ్చేసి చెక్ ఇన్ ఉంది. ఈ ఒక్క వడ వచ్చేసి నూట యాభై రూపాయలు. ఈ వడ ఈ దోశ అంటే ఒక ప్లెయిన్ దోశ ఒక వడ సింగిల్ వడ మొత్తం ఏడు వందల యాభై రూపాయలు. నైన్ ఏ ఇక్కడ మనం ఎక్కేది. And so finally we are entering the flight.
లిటరల్లీ మామూలు కంఫర్ట్గా లేదు. ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నా థాయ్ ఎయిర్లైన్స్లో. కంఫర్ట్ మాత్రం ఒక రేంజ్లో ఉంది. సో మనకు కావాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ వచ్చేసి ఒకటేమో హెడ్ ఫోన్స్, ఇంకోటి మన నెక్ పిల్లో, అండ్ నెక్స్ట్ ఇంకా power bank and cable.
ทุกคนมีความยินดีต้อนรับท่านสู่บริการเราจะใช้ เวลาบิน ไปยังท่า อากาศยาน สุวรรณภูมิ สาม ชั่วโมงห้าสิบนาที ขอเรียนให้ ทราบว่า การบินไทยเป็นสาย การบิน ปลอด บุหรี่และเราขอ สงวน สิทธิ์ที่ จะระงับการบริการ เครื่องดื่ม แอลกอฮอล์ แก่ ผู้ ที่มีอายุต่ำกว่า สิบแปด ปีหรือผู้ที่มีอาการมึนเมา และเราไม่อนุญาตให้ท่านนำเครื่องดื่ม แอลกอฮอล์มา ดื่มเอง ในระหว่างเที่ยว บิน เราหวังเป็นอย่างยิ่ง ว่าท่านจะ ได้รับความสะดวกสบายตลอดเที่ยว บิน และสัก ครู่เราจะ ตรวจความ เรียบร้อยภายในห้องโดยสาร เพื่อความ ปลอดภัย กรุณา ปฏิบัติ ตามคำ แนะนำของ ลูกเรือโทรศัพท์มือ
So window సీటే దొరికింది. అండ్ అంటే ముందే బుక్ చేసుకున్నాం. సో మీరు చూడొచ్చు, కరెక్ట్ ఎగ్జాక్ట్లీ రెక్క మీద ఉంది. ఫ్లైట్ మూవ్ అవుతుంది లైట్గా. టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ లెవెన్ ఫార్టీ వన్ అవుతుంది. సో చూడొచ్చు, ఈవినింగ్ ఫైవ్ అయిపోద్ది నేను Thailand రీచ్ అయ్యేలోపు. అదే I mean like బ్యాంకాక్లో ల్యాండ్ అవుతా. So that's it guys, ఫ్లైట్లో ఎక్కువసేపు మాట్లాడలేను. వన్స్ అడిగి రీచ్ అయిన తర్వాతనే ఇక మొదలు పెడదాం ఇంకా మ్యాటర్. సో గైస్ మీరు చూడొచ్చు, రైట్ నా మనం బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఫుల్ అంటే ఫుల్ బాత్రూమ్ వస్తుంది. ఫస్ట్ బాత్రూమ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యాక అప్పుడు మీతో మాట్లాడతా. గైస్ ఫైనల్లీ థాయిలాండ్లోకి వచ్చేసినాము. అంటే I mean like Bangkok airport ఇది. సో జస్ట్ ఇప్పుడు ఇమిగ్రేషన్ వేయించుకున్నాము. యాక్చువల్గా టీడీఏసీ అని ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఒకటి చూపించేస్తే మమ్మల్ని పంపించేస్తారు. సింపుల్. బెల్ నెంబర్ ఫైవ్ దగ్గర లగేజ్ వస్తుంది. లగేజ్ తీసుకున్న తర్వాత మనము ట్రా మన ట్యాక్సీ వాడికి మెసేజ్ పెట్టిన ఆల్రెడీ బయటకు వచ్చి ఫోటో పెట్టమన్నాడు. వాడు వచ్చి పిక్ చేసుకున్నాడు. మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి వెళ్తాం. వ్లాగ్ ఇంతటితో అయిపోలే, ఇంకా కంటిన్యూ ఉంటుంది, చూస్తూనే ఉన్నాడు. మేబీ మన బ్యాగ్ వచ్చేసినట్టుంది. బీబీకే అని ఉంది ఆల్రెడీ. ఎస్ యా యా ఈ స్టిక్కర్ మందే ఇది. సో లగేజ్ కూడా తీసేసుకున్నాం గాయస్. అది కూడా ఎక్సిట్. ఇప్పుడు మనము మన ఇండియా నుంచి బ్యాంకాక్ వచ్చి మొట్టమొదటిసారిగా లైఫ్లోనే ఫస్ట్ టైం ఇది కూడా చూసేద్దాం ఎలా ఉందో ఇప్పటి నుంచి.
సో వీడియో మన టామ్ టాక్సీ Thailand, ఈ నెంబరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఇది ఫ్యూచర్లో మీరు ఎవరన్నా Thailand వస్తే వీడి నెంబర్ మీకు పనికి వస్తుంది. మర్చిపోయి ట్రాన్స్లేట్ చేయకుండా Thailand లాంగ్వేజ్లో పెట్టినట్టున్నాడు పోరడు. అచ్చా, ఇదే ఎక్సిటా? ఓ my God, మీ అమ్మ వేడిగా ఉంది ఇక్కడ. ఏమో అనుకున్నాం కానీ మనం వేడిగా ఉన్నదిగా గట్టినే. ఈ ఫోటో తీసి పెడదాం అబ్బాయికి. ఈ ఫోన్ ఖరాబ్ అయిపోయింది, ఫోర్టీన్ ప్రో మ్యాక్స్. ఇప్పటికి ఆల్మోస్ట్ లైక్ ఫోర్ ఇయర్స్ అవుతుందా త్రీ ఇయర్స్ అవుతుందో తెలియదు కానీ ఈ ఫోన్ ఖరాబ్ అయిపోయింది, పనిచేస్తలేదు సరిగ్గా. ఏ వీడర్ అయ్యా ఇది వీడే మన అబ్బని అమ్మ టెస్లా. హాయ్ పాపం. సో టైం చూడొచ్చు మీరు, సిక్స్ థర్టీ నైన్ అవుతుంది. సో ఫైనల్లీ మనము రీచ్ అయినాం. టామ్ అన్న ఫ్రెండ్ ఒక అతను వచ్చి పిక్ చేసుకున్నారు. సో బయలుదేరి సో మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చి చాచాం అనమాట, అదొక ఏరియా. అండ్ ఈరోజు నైట్ నేను ఇక్కడే స్టే చేయబోతా, ఆ ప్లేస్లోనే స్టే చేసి రేపు సంబంధించింది రేపు అనేది రేపు చూపించలేను నేను. మోస్ట్లీ హోటల్కి వెళ్ళిన తర్వాత చెక్ ఇన్ అయ్యి ఫ్రెష్ అయ్యి తిని పడుకుంటా, అంతవరకే వ్లాగ్ ఉంటుంది. మీరు కూడా మొత్తం జర్నీ చూస్తే మీరు కూడా బోర్ అయిపోతారు కాబట్టి కొంచెం చూద్దాం. రేపటి జర్నీ రేపే చెప్తాం, because everyday ఒక ఎక్సైట్మెంట్ జర్నీ అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. సో అందుకోసమే నేను చెప్తున్నాను. అండ్ ఇక్కడ రావడమే వెంటనే సిమ్ తీసుకొని ఆన్ చేసేసుకున్నా. And that's it, unlimited data అంట. ప్రస్తుతానికి అయితే బతికిచ్చింది ఒక ఫోన్కి ఉంది, బట్ హాట్స్పాట్ కనెక్ట్ అవ్వట్లేదు. అదేంటో ఒకసారి చెక్ చేద్దాం. That's it. And literally first time experience ఎలా ఉందంటే, రోడ్లో వెళ్తూనే ఉన్నాయి అన్ని పక్క పక్కనే. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే, మన నార్మల్గా యాజ్ కంపేర్ టు మన దేశంతో కంపేర్ చేసుకుంటే మనది చాలా చాలా బెటర్ అనిపిస్తుంది. చాలామంది అంటూ ఉంటారు ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉన్న తర్వాత అరే ఇది చాలా బెటర్, నీట్ అండ్ క్లీన్ అది ఇది అని చెప్పి ఏయో మాటలు చెప్తారు అన్ని దేశాల గురించి. బట్ స్టిల్ నాకైతే మన దేశమే బెటర్ అనిపించింది. అండ్ ఆల్సో గాయస్, మనం వచ్చిన వేళ విశేషం, వర్షం పడుతుంది. సో పెద్ద ఫరకేం లేదు అక్కడికి ఇక్కడికి. హ్యూమిడిటీ అయితే భయంకరమైన వేడి ఉంది, వాతావరణం సేమ్ ఉన్నది. ఇప్పుడు అన్లిమిటెడ్ డేటా ఆ ప్రైస్కి ఇచ్చారు చూసారా, ఆ ప్రైస్ అకార్డింగ్లీ చూస్తే ప్రైస్ కూడా సేమ్ ఉంది. సో అన్నీ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయి. ఇంకా హోటల్ ప్రైసెస్ కూడా ఓకే ఓకే. ఇప్పుడు నేను ఎంత పెట్టి హోటల్ తీసుకున్నానో అండ్ ఆ హోటల్ ఎలా ఉందో మీకు హోటల్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, దాని ప్రైస్ కూడా చూపుతాను మీకు. సో చూద్దాం, let's go.
So finally taxi వాడు వెళ్ళిపోతుండు. అండ్ మనం బుక్ చేసుకున్న హోటల్ రిసార్ట్ ఊరు చివర ఎక్కడో ఉంది. అసలు అది ఏంటో కూడా అర్థం కావట్లే. ఇప్పుడు నేను ఏడికి వెళ్తున్నాను నాకే అర్థం కావట్లే. అమ్మో పూలు కూడా ఒకటి ఉంది, తక్కువ బడ్జెట్లో వచ్చింది, తీసుకున్నాము. వాటి ఏంటో తెలియదు కథ. వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాగ్ ఇక్కడ పెట్టి మీకు చెప్తా మ్యాటర్ అంతా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినాం, హోటల్ తీసుకున్నాం. బట్ అదే హైలైట్ ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే, కార్ దిగినాను వెంటనే రూమ్ వాళ్ళు వచ్చారు, రూమ్ లోపల తీసుకుని వచ్చేసారు. దాన్ని నమస్తే సవదిక అన్నారు. దాని తర్వాత వెంటనే పాస్వర్డ్ ఇచ్చేసారు, వైఫై పాస్వర్డ్. రూమ్లో పెట్టి వెళ్ళిపోయారు. నా పాస్పోర్ట్ అడగలేదు, బుకింగ్ ఉందా లేదని అడగలేదు, ఏం అడగలేదు. But still room is very nice. And ఇది నాకు వచ్చేసి జస్ట్ పదిహేడు వందల రూపాయలు పడ్డది. I know it's not worthy అనుకోవచ్చు మీరు, మీ ఎక్స్పెక్టేషన్స్ వీడియో చేసే వాళ్ళకి ఫైవ్ స్టార్ రేంజ్లో ఊహించుకోవచ్చు. చూడొచ్చు బాత్రూమ్ కూడా నీట్ అండ్ క్లీన్గా. బట్ కేదార్నాథ్లో రేకుల షెడ్ కింద ఒక మూల పడుకునేవాడిని. I mean like అంటే నేను అనుకుంటే ఏదైనా చేయగలను, బట్ స్టిల్ నాకున్న ఫెసిలిటీస్లో నేను అలానే ఉండాలని డిసైడ్ అయిన వాడిని. సో ఇది నాకు ఓకే పర్లేదు అనిపించింది. అండ్ చాలా చాలా బాగుంది. అండ్ మన సిమ్కి ఖర్చు అయిన డబ్బులు ఇవి పన్నెండు వందల బాతులు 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 అమ్మేస్తున్నాం. That's it guys. ఇప్పటివరకు అయితే ఇక ఇంతే, ఇంతకంటే ఎక్కువ చూపించలేను, చూసినా మీరు కూడా బోర్ అయిపోతారు. సో నేను నా రూమ్కి వచ్చేసాను. ఇది ఒక ఆర్మీ ఏరియా అనుకుంటా, ఒక ట్రైనింగ్ సెంటర్ లాంటి ఏరియా ఇది మొత్తం చుట్టుపక్కల. సో పక్కనే సముద్రం కూడా ఉంది. అండ్ మోస్ట్లీ మిగతాదంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీరు చూస్తారు. సో రేపటి నుంచి నా ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే రేపైతే టన్నల్ ట్రైనింగ్ ఉంది, రేపు వన్ అవర్ సెషన్ ఉంది మొత్తం పూర్తిగా. సో రేపు ట్వెల్వ్ వరకు నా హోటల్ అవైలబుల్ ఉంది నాకు. నేను హ్యాపీగా పడుకుంటా. టోటల్లీ మస్తు అంటే మస్తు టైర్డ్ ఉన్నా, కంటిన్యూస్గా జర్నీ. Why because నేను ఇక్కడికి వచ్చింది మాత్రమే మాట్లాడట్లేదు, నేను కేదార్నాథ్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి మళ్ళీ ఇక్కడికి ఎవ్రీథింగ్ is like journey, అలసిపోయి ఉన్నాను ఆల్మోస్ట్. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. Because first of all ఇది చేయడానికి ఒక కారణం ఉంటుంది కదా, ఎందుకు నువ్వు ఇంత రిస్క్ తీసుకొని ఈ విషయం చేయడానికి వెళ్తున్నావు అంటే, బై because video ఎండింగ్లో చెప్దాం అనుకున్నా, అది మీరే మీరే అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు నన్ను నమ్మి మీరు ఫాలో చేస్తున్నారు. అండ్ ఎప్పుడు కేదార్నాథ్ మనాలి కేదార్నాథ్ మనాలి అనే చూపిస్తున్నాం. అండ్ లైఫ్లో లైక్ రిగ్రెట్స్ ఉండకూడదు అనమాట. అంటే లైఫ్లో ఏదైనా చెయ్యాలనే డ్రీమ్స్ ఉంటాయి. అండ్ చాలామంది నన్ను యాజ్ అన్ ఇన్ఫ్లుయెన్సర్ ఇన్స్పిరేషన్గా తీసుకుని కొంతమంది ఉన్నారు, అంతమందిని చాలామంది కలిసా నేను. సో వీళ్ళందరూ ఎలా ఉంటారంటే లైక్ బన్నీని కొత్తగా చూడాలి, ఇంకేదైనా డిఫరెంట్గా చేయాలని చెప్పి చాలా అనుకుంటా ఉంటారు. అండ్ నేను చిన్నప్పటి నుంచి నా మైండ్లో ఉన్న డ్రీమ్ ఇది, ఎప్పటికైనా నేను ఒక ప్రొఫెషనల్ స్కై డైవర్ అవ్వాలని చెప్పేసి. I don't know because it's just tunnel training రేపు మాత్రమే, దాని తర్వాత తెలుస్తుంది one by one one by one. First A F F అవ్వాలి, ఇంకా చాలా థింగ్స్ ఉన్నాయి. ఈ విషయాలు నేను ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను, మీకు అర్థం అవడానికి కొంచెం టైం పడుతుంది. సో that's it guys, ఒక కొత్త చాప్టర్, ఒక కొత్త బన్నీని చూడబోతున్నారు. లైఫ్లో భయాన్ని వదిలేసి ముందుకు వెళ్ళబోయే థింగ్ ఇది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. I hope ఈ వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి నుంచి క్రేజీ అడ్వెంచరస్ వీడియోస్ రాబోతున్నాయి, మర్చిపోకుండా చూస్తున్నానండి. మళ్ళీ కలుద్దాం. హర హర్ మహాదేవ్, బాయ్.